జై సిద్ధు ఇద్దరూ కలిసి తులసిని విడిపించడంతో తులసి ఇంటికి వచ్చిన తర్వాత సిద్ధుకి ఫోన్ చేస్తుంది. జై గారు, మీరు ఇద్దరూ కలిసి నన్ను విడిపించారట కదా, అందుకే థ్యాంక్స్ చెప్దామని ఫోన్ చేశాను అని చెప్పి తులసి సిద్ధుకి థ్యాంక్స్ చెప్తూ ఉంటుంది. మరోపక్క కనిష్క సిద్ధు వాళ్ళ ఇంట్లో ఉండగా సిద్ధు వాళ్ళ అమ్మ ఒక అతనికి వాషింగ్కి బట్టలు ఇస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉతికి ఆరేసి మడత పెట్టుకొని తీసుకురా అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. అతను సిద్ధు బట్టల్ని కూడా తీసుకువెళ్తూ సిద్ధు ప్యాంట్ జేబులో పెన్ డ్రైవ్ దొరకడంతో ఆ పెన్ డ్రైవ్ని తీసి పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ పెన్ డ్రైవ్ టేబుల్ మీద పెట్టి ఉండడంతో కనిష్క ఆ పెన్ డ్రైవ్ని తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి ఆ పెన్ డ్రైవ్లో ఏముందా అని చెప్పి వీడియో చూస్తూ ఉంటుంది. ఆ పెన్ డ్రైవ్లో సిద్ధు తులసి మెడలో తాళి కట్టిన వీడియో ఉంటుంది. మరో పక్క సిద్ధు పెన్ డ్రైవ్ తన పాకెట్లో లేకపోవడంతో పెన్ డ్రైవ్ ఎక్కడ పడిపోయిందని చెప్పి టెన్షన్గా వెతుకుతూ ఉంటాడు. మరి కనిష్కకి తులసికి సిద్ధుకి పెళ్లి జరిగిపోయిందన్న విషయం తెలిసిపోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.